నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వక్ఫ్ పేరుతోటి ఈ దేశ సంపదను దోచుకుంటున్నారు, ఇది వాస్తవం. రైతుల నుంచి, పేదవాడి భూమి నుంచి, ఆలయ భూముల నుంచి, ప్రభుత్వ భూముల నుంచి ప్రతిదీ కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఎందుకు ఇప్పుడు దీని గురించి మాట్లాడుతున్నానంటే, తమిళనాడులో మరో ప్రాచీన దేవాలయాన్ని కబ్జా చేయడానికి ముస్లిం సంఘాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. మదురైలోని తిరుపరంకుండ్రంలో దేవాలయం ఉండే కొండపై ఏకంగా బిర్యానీ వండడానికి ప్రయత్నించాయంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. నిషేధిత రాడికల్ ఇస్లామిక్ సంస్థ పిఎఫ్ఐ రాజకీయ విభాగమైన ఎన్డీపీఐ ఈ కబ్జాను ముందుండి నడిపిస్తోంది. ఏకంగా ఈ భూమి వక్ఫ్కి చెందిందని వాదిస్తోంది. దీంతో ఇప్పుడు తమిళనాడులోని తిరుపరంకుండ్రంలో ఉద్రిక్తతలు చోటు చేసుకుంటున్నాయి. మదురైలోని మీనాక్షి అమ్మవారి దేవాలయానికి సరిగ్గా 7 కిలోమీటర్ల దూరంలో తిరుప్పరంకుండ్రం ఉంది. సుబ్రహ్మణ్య స్వామికి చెందిన 6 ప్రఖ్యాత పుణ్యక్షేత్రాలలో రెండవ క్షేత్రం ఈ ప్రాంతంలో ఉంది. కొండపై సుబ్రహ్మణ్య స్వామి వెలశారు. అక్కడ ఎంతో పురాతన దేవాలయం ఉంది. ఆ దేవాలయానికి ప్రతి ఏటా వేలాది మంది భక్తులు దర్శించుకుంటారు. ఈ కొండపై మాంసాహారం భుజించడం నిషేధం. కానీ కొన్ని ముస్లిం సంఘాలు ఈ కొండను దోచుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. అక్కడ ఏకంగా ఓ దర్గాను ఏర్పాటు చేశాయి. తమ మతానికి చెందిన కట్టడం ఈ కొండపై ఎప్పటి నుంచో ఉందని వాదిస్తున్న ముస్లిం సంఘాలు అక్కడ మాంసం వండడానికి సిద్ధమయ్యాయి. ఇందుకు ఎన్డీపీఐ నాయకత్వం వహించింది. మేకలు, కోళ్లను తీసుకువెళ్లి అక్కడ మాంసం వండడానికి సిద్ధమయ్యారు. దీంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అంతేకాదు, ఈ కొండపై కార్తీక దీపాన్ని సైతం వెలిగిస్తారు హిందువులు. ఈ దీపాన్ని వెలిగించకూడదని ముస్లిం సంఘాలు అడ్డుకున్నాయి. ఇది వక్ఫ్ బోర్డుకు చెందిన భూమి అని వాదిస్తున్నారు. భారత్లో వక్ఫ్ చట్టం రాకముందు నుంచే ఈ దేవాలయం ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వక్ఫ్ చట్టానికి ఇచ్చిన అపరిమిత అధికారాల వల్ల ఈ దేవాలయాన్ని తమది అని వాదిస్తోంది. ఈ భూమి వక్ఫ్ చెందింది కాబట్టి ఇక్కడ కార్తీక దీపం వెలిగించడానికి తాము ఒప్పుకోమని చెబుతున్నారు. ఈ కొండ మొత్తం గోరిపలాయం దర్గాకు చెందిందని ముస్లిం సంఘాల వాదన. కానీ నిజానికి గోరిపలాయం దర్గా మరో గ్రామంలో ఉందని తమిళనాడు టూరిజం బోర్డు చెబుతుంది. అయినా కూడా ముస్లిం సంఘాలు ఎలాగోలా ఈ కొండను ఆక్రమించుకోవడానికి గట్టి ప్రయత్నాలే చేస్తున్నాయి. అందులో భాగంగా ఇక్కడ కొన్నిసార్లు మాంసాన్ని వండాయి. దీంతో పాటు అక్కడ పురాతన జైన మతానికి చెందిన ఆనవాళ్లున్నాయి. కొండలపై జైన మతానికి చెందిన చిహ్నాలు, పెయింటింగ్స్ ఉన్నాయి. వాటిని ముస్లిం సంఘాలు తుడిచివేసే ప్రయత్నాలు చేశాయి. వాటిపై గ్రీన్ కలర్ పెయింటింగ్ ను వేశాయి. దీంతో భారత సాంస్కృతిక చరిత్రను కూడా కనుమరుగు చేసేందుకు ప్రయత్నించాయి. దీనిపై హిందూ సంఘాలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నాయి. తమిళనాడులో ప్రముఖ హిందూ సంస్థ హిందూ మున్నాని దీనిపై తీవ్ర స్థాయిలో పోరాడుతుంది. ముస్లింలు అక్కడ మాంసం వండడానికి నిరసనగా తాము కూడా పంది మాంసం వండుతామని హెచ్చరిస్తోంది. అది తమ దేవతలకు నైవేద్యంగా పెట్టే ఆచారమని, దాన్ని తాము కూడా పాటిస్తామని చెబుతోంది. ఈ వివాదాన్ని వెంటనే సరిదిద్దమనేలా చేస్తే తప్ప తాము వెనక్కి తగ్గబోమని చెబుతోంది. దీనిపై గతంలో కోర్టులో కూడా వాదనలు జరిగాయి. ఈ కొండ తమదే అని వాదిస్తున్న ముస్లిం సంఘాలకు వ్యతిరేకంగా హిందూ మునాని సంస్థ కోర్టుల్లో పోరాడింది. తీర్పులో కూడా ఈ కొండ హిందూ దేవాలయానికి చెందింది అని వచ్చింది. అయినా కూడా ముస్లిం సంఘాలు అదే పనికి పూనుకుంటున్నాయి. తమిళనాడు డిఎంకే ప్రభుత్వం కూడా ఈ విషయంలో ముస్లిం సంఘాలకే సహకరిస్తోందని హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి. ముస్లింలు ర్యాలీలు తీసుకోవడానికి అనుమతిస్తున్న పోలీసులు తమను మాత్రం గృహ నిర్బంధం చేస్తున్నారని చెబుతోంది. ఇప్పటికే చాలా మంది హిందువుల సంఘాల నాయకులను పోలీసులు గృహ నిర్బంధం చేశారు. వారంతా నిరసనలకు దిగే అవకాశం ఉందని చెబుతున్నారు. అయితే ముస్లిం సంఘాల వారిని మాత్రం పోలీసులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి. సంఘ పరివార్, హిందూ మునాని సంస్థలు ఈ కబ్జాకు నిరసనగా ర్యాలీ తీయడానికి ప్రయత్నాలు చేశాయి. తాము శాంతియుత ర్యాలీని చేస్తామని, ఎటువంటి హింస జరగకుండా చూసుకుంటామని తెలిపాయి. దీనిపై ప్రజల్లో అవగాహన తీసుకువచ్చేందుకు తాము ఈ ర్యాలీ చేస్తున్నామని చెప్పారు. అందుకు పోలీసుల దగ్గర ముందే పర్మిషన్ కూడా తీసుకున్నాయి. దీనికి గోడ కరపత్రాలు కూడా సిద్ధం చేసుకున్నాయి. కానీ సరిగ్గా ర్యాలీ సమయానికి పోలీసులు అడ్డు చెప్పారు. ఇందుకు పర్మిషన్ ఇవ్వబోమని చెప్పారు. అందరినీ హౌస్ అరెస్ట్ చేశారు. దీంతో హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈ వివాదంలో Indian Union Muslim League MP Navas Kani ప్రధాన పాత్ర పోషించినట్లు తెలుస్తోంది. ఆ కొండను ఆక్రమించుకోవడానికి ఈ పథక రచన చేసినట్లు సమాచారం. కొండను తాము పూర్తిగా ఆక్రమించుకుంటే దేవాలయం దగ్గర ఉన్న వ్యాపారాలన్నింటినీ క్యాప్చర్ చేయొచ్చనన్నది ఈ ఎంపీ భావన. అందుకే స్థానిక ప్రజలను ఉసిగొల్పాడని హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి. అతని ప్రభావంతోనే పోలీసులు కూడా హిందూ సంఘాలను అణిచివేసే ప్రయత్నం చేస్తున్నారని తెలుస్తోంది. హిందూ సంఘాల ర్యాలీలను అడ్డుకోవడానికి కూడా అతనే కారణమని హిందూ మునాని ఆరోపిస్తుంది. ఈ కొండ హిందూ సంఘాలకు చెందింది అని కోర్టు తీర్పిచ్చింది. అయినా కూడా ఇప్పటికీ తమ దేవాలయానికి వెళ్లేందుకు పోలీసులు అనుమతించడం లేదని హిందువులు ఆరోపిస్తున్నారు. దీన్ని బట్టి చూసుకుంటే ఈ విషయంలో పోలీసులు అవలంబిస్తున్న ద్వంద్వ వైఖరి స్పష్టమవుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు తేరుకోవాల్సిన అవసరం ఉంది. రాడికల్ ఇస్లామిక్ సంస్థ పిఎఫ్ఐ దేశంలో చేసిన అరాచకాలకు కేంద్రం చెక్ పెట్టింది. ఆ సంస్థను హోంశాఖ నిషేధించింది. అయితే ఈ పిఎఫ్ఐ అనుబంధ సంస్థలు 7ంటిని నిషేధించినా ఎన్డీపీఐని నిషేధించలేకపోయింది. అది రాజకీయ పార్టీ కావడంతో ఎన్నికల కమిషన్ ఈ చర్యలను తీసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వాలకు ఈ అవకాశం ఉండదు. కానీ ఎన్నికల కమిషన్ ఇప్పటి వరకు ఆ దిశగా చర్యలు తీసుకోలేదు. దీనికి తోడు కాంగ్రెస్ పార్టీ వక్ఫ్ బోర్డుకు కల్పించిన అపరిమిత అధికారాలతోనూ సమస్య ఏర్పడుతోంది. పురాతన హిందూ దేవాలయాలు ఉన్న ప్రాంతాలను తమవే అని వాదిస్తోంది. ఈ చట్టం వల్ల దేశవ్యాప్తంగా సమస్య ఉత్పన్నమవుతుంది. ఈ బిల్లు ప్రస్తుతం పార్లమెంట్లో ఉండడం వల్ల త్వరలోనే దీనికి చెక్ పడే అవకాశం ఉంది. ఇక్కడ డిఎంకే ప్రభుత్వం విషయానికి వస్తే అక్కడ ఎంతో కాలంగా హిందువులు అణచివేతకు గురి అవుతున్నారన్నది వాస్తవం. హిందూ ముస్లింల మధ్య పెరపెచ్చలు వస్తే తొలి ప్రాధాన్యత ముస్లింలకే ఇవ్వడం వల్ల సమస్య తీరకపోగా మరింత జటిలమవుతుంది. ప్రస్తుతం కూడా అదే జరుగుతుంది. మరి దీనిపై డిఎంకే ప్రభుత్వం ఇప్పటికైనా స్పందిస్తుందో లేదో వేచి చూడాలి. ఏదేమైనా కోర్టు తీర్పు వచ్చి ఆ కొండ హిందువులదే అని చెప్పినా కూడా ముస్లింలు అడ్డుపడి ఆగడాలు సృష్టించి మాంసం వండి వాళ్ళ హిందువుల మనోభావాల మీద దెబ్బకొట్టాలని చూస్తున్నారు చూడండి. ఇంతకంటే మూర్ఖత్వం ఉంటుందా? దీనికి కొమ్ము కాస్తున్న డిఎంకేని, అలాగే అక్కడ ఉన్న ముస్లిం పార్టీల గురించి ఏం మాట్లాడాలి? అసలు మెజారిటీగా హిందువులున్న భారతదేశంలో హిందువులకు, హిందూ దేవాలయాలకు రక్షణ లేదు. ఇదేం కర్మరా బాబు? అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి దయచేసి ఛానల్లో వీడియో చూడగానే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా సబ్స్క్రిప్షన్ చేయించండి. ఆర్ వాయిస్కి అతిపెద్ద బలం దీన్ని ఆదరిస్తున్న మీరు మాత్రమే. సబ్స్క్రిప్షన్ ఎంత పెరిగితే మన కుటుంబం అంత పెరిగింది అని చాలా ధైర్యం అనిపిస్తుంది. కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి సహాయ సహకారాలు చాలా అవసరం అండి. ఉన్నది ఉన్నట్టుగా ముక్కుసూటిగా, అలాగే ధర్మం, దేశం ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే చాలామంది వాళ్ళెవరో వీళ్ళెవరో సహాయం చేస్తున్నారు అనుకుంటారు. అది అబద్ధం అండి. మాకు సహాయం చేస్తుంది ఓన్లీ మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు మాత్రమే. వాళ్ళ వల్లే ఈ ఛానల్ ఈ మాత్రం కూడా మేము నడపగలుగుతున్నాం. కానీ ఆర్థిక ఇబ్బందులతో అయితే చాలా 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 ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి ఏం చేయగలము అనేది కూడా ఆలోచిస్తున్నాం. ఆ దిశగా అడుగులు కూడా వేస్తున్నాం. ఒక ఆఫీస్ పెట్టి చాలా చాలా కలలు ఉన్నాయి దేశానికి సంబంధించి, ధర్మానికి సంబంధించి, రాజకీయ నాయకుల ఓటు బ్యాంకుల గురించి ప్రతి ఒక్కరికి తెలియచేయాలి అని. బట్ అంత మాకు ఎక్విప్మెంట్ కానీ అంత స్థాయిలో స్టాఫ్ కానీ లేకపోవడంతో అడుగులు ముందుకు పడట్లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళకే ప్రతి మంత్ శాలరీస్ విషయంలో కానీ మిగిలిన విషయంలో కానీ చాలా చాలా సతమతం అవుతున్నాం. మీరు ఆర్థికంగా చేయూతనందిస్తే డెఫినెట్గా ఈ సమస్య నుంచి మేము బయటపడతాం. మీరు చేసేది చిన్న సహాయమైనా అది మాకు చాలా పెద్ద సహాయం అండి. దయచేసి స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలని ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. అండ్ వ్యాపారాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఆర్థికంగా మా ఛానల్ని నిలబెట్టడంతో పాటు కింద కామెంట్లలో పెడతా ఉంటారు కొంతమంది, అడుక్కుంటున్నావు, పైసలు అడుగుతున్నావు అని. అలా అడిగే పరిస్థితి లేకుండా మేము మా ఛానల్ని నడుపుకోగలమండి. మీ వ్యాపారాన్ని కూడా అంతే ప్రమోట్ చేస్తాం ఖచ్చితంగా. కాబట్టి దయచేసి వ్యాపార ప్రకటనలకు మా ఛానల్ని సంప్రదించండి. 8328500576 నెంబర్ని సంప్రదించి ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించాలి అనేదే మా ఛానల్ లక్ష్యం. దానికోసం 8328500576కి మీ సమస్యను పూర్తి వివరాలతో ఆడియో వీడియో క్లిప్పింగ్ పంపిస్తే ఒకవేళ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండే విధంగా చూసి పంపించండి. జై హింద్, జై భారత్.